హాయ్ అండి, అందరికీ నా వందనాలు. కీర్తనలు 42వ అధ్యాయం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. మనము కూడా ఆశపడతాం. దేని మీద? మన యొక్క కోరికల మీద, మన యొక్క జీవితంలో అద్భుతం జరగాలని. అలానే మోషే గారి తల్లి కూడా ఆశపడింది, తన బిడ్డ ఎక్కడున్నా ఆయుష్తో ఉండాలి అని. ఆ యొక్క దేశంలో మగబిడ్డ పుడితే అంతం చేయమని రాజాజ్ఞ. అందుకని ఈమె ఏం చేసింది? తన యొక్క బిడ్డను ఒక బుట్టలో పెట్టేసి నీళ్ళల్లో వదిలేసింది. వదిలేసిన తర్వాత రాజకుమార్తె ఆ బిడ్డను ఇష్టపడి ఆ బిడ్డను పెంచాలని ఆశపడుతూ ఉండిద్ది. ఈ యొక్క బిడ్డ ఆ యొక్క అక్క ఆ యొక్క పొదల చాటును దాంకొని ఆ బిడ్డ ఎక్కడికి వెళ్ళిద్ది ఏంటి అని గమనిస్తూ ఆ యొక్క రాజకుమార్తె తీసుకోగానే ఈ అక్క వచ్చేసి ఈ బిడ్డని పెంచటానికి నేను హెబ్రీ స్త్రీలలో ఒక దాన్ని తీసుకొస్తాను, తను పెంచిద్ది అని చెప్పి ఆ బిడ్డ వాళ్ళ తల్లినే వెళ్ళి తీసుకొచ్చిద్ది. తీసుకురాగానే ఆ బిడ్డ వాళ్ళ తల్లి ఎంతో ఆనందపడుతూ ఉండేది, ఎంతో ఆనందపడి ఆ బిడ్డను పెంచుతూ ఉండేది. ఆ యొక్క తల్లి మొర దేవుడు విన్నాడు, తన యొక్క ఆశను దేవుడు తీర్చాడు. తన దగ్గర ఉంటే ఆ బిడ్డ పేదవాడుగా బ్రతకాలి, లేకపోతే మరణించాలి. కానీ దేవుడు ఆ బిడ్డ పట్ల కనుదృష్టి ఉంది, దేవుడు ఆ బిడ్డని ఇష్టపడ్డాడు కాబట్టి గొప్పగా రాజకుమార్తె చేతిలో పెంచాలి అన్న ప్లాన్ కలిగి ఉన్నాడు. కాబట్టి అక్కడ రాజకుమార్తె చేతిలో పెరగబడ్డాడు. ఒక గొప్పగా ఒక మోషే అనే పదాన్ని ఆ యొక్క రాజకుమార్తె పేరు పెట్టింది. పెట్టడమే కాదు, బైబిల్ గ్రంథంలో కూడా మనం ఆ యొక్క వ్యక్తి గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం. అలానే నీ యొక్క ఆశ కూడా ఒక గొప్పగా ఉంది. ఆ గొప్ప ఆశ నెరవేర్చడానికి కొంచెం టైం పట్టిద్ది, మనం ఎదురు చూడాలి. స్టోరీ విన్నారు కదండి. అలానే దేవుడు నీ పట్ల నా పట్ల కూడా ఒక గొప్ప అద్భుతాన్ని త్వరలో చేస్తున్నాడు. నమ్మినట్లయితే అందరు ఆమేన్ అనండి. ఒక చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక.